హలో అండి, నమస్తే అందరికీ. నటుడు నందమూరి బాలకృష్ణ చివరిసారిగా తెలుగు చిత్రం భగవంత కేసరిలో కనిపించారు. మరియు అతను తన చిత్రం N B K one zero nine shooting మధ్యలో ఉన్నాడు. కెఎస్ రవికుమార్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో బాలయ్య, బాబీ డియోల్, దుల్కర్ సల్మాన్, పాయల్ రాజ్పుత్ ప్రధాన పాత్రలు పోషించారు. దీని తర్వాత నటుడు నందమూరి బోయపాటి శ్రీనుతో అఖండ టూ సినిమా కూడా ఉంది. దర్శకుడు బోయపాటి ఇటీవల గుల్టేతో తన సంభాషణలో ఈ చిత్రం యొక్క సీక్వెల్ అసలు ఇతివృత్తానికి సమానమైన టోన్ను కలిగి ఉంటుందని వెల్లడించారు. మరియు చిత్రం యొక్క బలమైన విధానం సమాజ అభివృద్ధికి సంబంధించిన ప్రయత్నాలకు లింక్ చేస్తుంది. అఖండ టూ ఆసక్తికరమైన అంశాలతో ఉంటుందని దర్శకుడు సూచించాడు. ఈ సినిమా కథ పిల్లలు, ప్రకృతి మరియు దేవుడి చుట్టూ తిరుగుతుందని అంటున్నారు. అఖండ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైంది మరియు సినిమా కథలో దాడికి గురైన శివ అనుచరుణ్ణి అఖండ రక్షించడం జరిగింది. ఈ సినిమా రిలీజ్ ప్లాన్ను మేకర్స్ ఇంకా వెల్లడించలేదు. వర్క్ ఫ్రంట్లో అఖండ టూ కాకుండా నటుడు తన తదుపరి ఎన్బీకే వన్ నాట్ నైన్ని కూడా కలిగి ఉన్నాడు. ఇది ఇంకా అధికారికంగా ప్రకటించబడలేదు.